Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 175. అలిగి కూర్చున్న సత్యని ప్రసన్నం చేసుకోవడానికి మాధవ్కి ఆ రాత్రి సరిపోలేదు. ఆ సత్యభామ కన్నా ఈ సత్య బాగా టఫ్ అనిపించింది. రాహిణి గురించి మర్చిపోతుందని అతనేదో డైవర్ట్ చేయడానికి చూస్తే మొదటికే మోసం వచ్చినట్టయింది మాధవ్ పరిస్థితి. కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధమైపోయిన మాధవ్కి ఆ పరిస్థితి రాకుండానే కరుణించింది ఈ సత్య. హక్కును చేర్చుకుంది అతన్ని. ఆ కొత్త జంట ఆ మధ్యరాత్రి అనురాగాలు ప్రేమ సరాగాలు పంచుకోసాగారు. రిషికి మెలకువ వచ్చింది. భుజమంతా నొప్పి పుడుతుంటే మెల్లిగా కళ్ళు తిప్పి పక్కకు చూశాడు. అతని భుజం మీద తల పెట్టుకుని గాఢ నిద్రలో ఉంది అవని. ఆమె జుట్టు ఆమె ముఖాన్ని సగం వరకు కప్పివేసి ఉంది. నెమ్మదిగా ఆమె జుట్టుని సరిచేసి ఆమె తల మీద ముద్దు పెట్టుకుని దిండి మీదకి చేర్చాడు రిషి. ఆమె మెడ వరకు దుప్పటి కప్పేసి లేచి భుజం విదిలించుకున్నాడు. ఒళ్ళు విరుచుకుని బాల్కనీలోకి వెళ్ళాడు. సూర్యుని కాంతిని తమలో పొదువుకుంటూ సముద్రం మరింత అందంగా ఉంది. అసలే చలికాలం ఉదయం కావడంతో తీరమంతా ఖాళీగా ఉంది. బాల్కనీ నుంచి పడుతున్న వెలుగుకి అవనికి మెలకువ వచ్చింది. పతిజాడ కోసం పరికించి చూసింది. అతడు ఎక్కడున్నాడో అర్థమై నెమ్మదిగా లేచి జుట్టు ముడిపెట్టుకుంది అవని. దూరంగా విసిరేసిన తన చీరని వెతికి కట్టుకుని ముఖం కడుక్కుని వచ్చింది ఆమె. నిద్ర సరిపోనట్టు ఆవలింతలు వస్తూనే ఉన్నాయి. కింద పడిన ఉన్న రిషి షర్ట్ తీసుకుంది చేతిలోకి. ఆమె బాల్కనీ వైపుకి వెళ్ళింది. రైలింగ్ మీద మోచేతులు ఆనించి కాస్త ముందుకు వంగి చుట్టూ చూస్తున్న రిషి కనిపించాడు అవనికి. అనచ్ఛాదిత అతని వీపు మీద ఆమె వదిలిన గుర్తులు కనిపించగానే అవని ఉలిక్కిపడింది. ఆ షర్ట్ అలాగే పట్టుకుని చప్పుడు చేయకుండా వెళ్ళి అతన్ని వెనక నుంచి హత్తుకుంది. ఆమె రాకని ఆమె అందియలు ముందుగానే అతనికి తెలియజేశాయి. అతడి పెదవుల మీద చిరునవ్వుని మొలకెత్తేలా చేశాయవి. ఆమె చేతిని తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు రిషి. ఈ ఫ్రీ షో ఏంటి, ఎక్స్పోజ్ చేస్తున్నావా అని అడుగుతూనే అతని వీపుకి చెంపా నుంచి కళ్ళు మూసుకుంది అవని. అవును, ఆ కిందంతా అమ్మాయిలున్నారని ఇక్కడ ఫ్రీ షో చేస్తున్నా అని అంటున్న అతని స్వరంలో వెటకారం. నాకు తెలుసు, అందుకే ఇక్కడికి వచ్చి నిలబడ్డావు కదూ అని అడుగుతుంటే ఆమెని తన పక్కకు తీసుకొచ్చుకుని ఆమె వైపు చూశాడు. ఆమె జుట్టుని ఎంతగా బంధించి ముడిపెట్టినా కొన్ని కొన్ని పిల్ల వెంట్రుకలు తప్పించుకొని ఆమె ముఖం మీద తారాడుతున్నాయి. ఆమె కన్నుల కాటుక చెదిరి ఉంది. ఆమె పాపిట్లో కుంకుమ ఎర్రగా పరుచుకుంది. ఆమె బొట్టు పిల్ల మెడ దగ్గర ఉంది. ఆమె కనులు ఇంకా నిద్ర కావాలి అన్నట్టు భారంగా మూతలు పడుతున్నట్టున్నాయి.
ఆమె బొట్టు సరిచేసి, ఇంకాసేపు పడుకోకపోయావా అంటూ ఆమె చెవి దగ్గర చేతిని వెనక్కి పోనిచ్చాడు. మెలకువ వచ్చింది. అతని చేతిని చల్లగా ఉండేసరికి మెడను పక్కకు వంచేసింది. ఇదిగో చొక్కా అతని భుజం మీదకి వేసింది అవని. అది తగిలించుకుంటున్న అతన్నే చూస్తుంది. వద్దన్నా దాగట్లేదు అతని ముఖంలో ఆనందం. అది అవనికి అర్థమవుతూనే ఉంది. చేతులు రుద్దుకుంటూ ఆ పచ్చదనాన్ని ఆస్వాదిస్తోంది అవని. ఆమెను దగ్గరికి లాక్కుని వెనుక నుంచి కౌగిలించుకుని ఆమె పొట్ట మీద చేతులు పోనించాడు రిషి. అతని వెచ్చదనాన్ని ఆస్వాదిస్తోంది అవని. అత్తయ్య, అమ్మ వాళ్ళకి చెప్పాలి అని ఆమె అంటుంటే, ఇప్పుడే చెప్పావంటే మా అమ్మ అందరినీ రిటర్న్ తీసుకొచ్చేస్తుంది. ఆమె భుజం మీద గడ్డమానించి ఆమె చేతులతో తన చేతులు కలిపి మళ్ళీ ఆమె పొట్ట మీదకి చేతులు చేర్చాడు. అతని మాటలకి అవని నవ్వేసింది. నీరజమ్మకి అని అడిగింది. వెళ్ళాక చెబుతూలే, సత్యకి మాధవ్ బ్రోకైనా చెప్పవద్దంటావా అని అడిగింది. ఆమె స్వరంలో వెటకారం కనిపించి చిన్నగా నవ్వాడు. వాళ్ళకి తెలిసేమో అనుకున్నా, నైట్ మాధవ్ ఈ అడ్రస్ పేపర్ ఇచ్చాడు అని అంటుంటే, మీ ఫ్రెండ్కి చిన్న సర్ప్రైజ్ ఇవ్వాలి, హెల్ప్ చేస్తావా అని అడిగితే ఒప్పుకున్నాడు అంతే. ఏంటి ఎందుకని అడగలేదు అని అంది అవని. సోనాలికి తెలిస్తే ఎంత సంతోషిస్తుందో కదా. కాసేపు తర్వాత మళ్ళీ ఆమె అన్నది. అన్నాడు రిషి. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత సోనా దగ్గరికి వెళ్ళాలి. ఎప్పుడో చూశాను ఆ బుడ్డిగాన్ని, ఎంత ముద్దుగా ఉంటాడో వాడు. వాడిలా హెల్దీగా మన బేబీ ఉండాలంటే నేను సోనాలిని కన్సల్ట్ అవుతా. డైట్ అస్సలు మిస్ చేయను. ఎక్కువగా పాజిటివిటీ అలవాటు చేసుకుంటా. పాజిటివ్ థింగ్స్తోనే ఉంటా. మంచి బుక్స్ చదువుతా. ఆమె చెప్పుకుంటూ పోతూ సర్వం మరిచిపోయి ఆమె మాటలు వింటున్నాడు అతను. ఆమె కన్న కలలు ఆమె మాటల్లో అప్పుడప్పుడు తన ముందు కనబడుతుంటాయి. ఇప్పుడిప్పుడే ఊపిరి పోసుకుంటున్న ఆ చిన్ని ప్రాణం మీద ఆమెకు ఎన్ని ఆశలు, తర్వాత ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో, ఏమేమి ఇవ్వాలో, ఎన్ని కోరికలు. ఓయ్! తను మాట్లాడుతూ ఉన్న ఏ సమాధానం చెప్పని అతని చేతుల మీద చిన్నగా కొట్టింది అవని. వింటున్నా అన్నాడు. వినడం కాదు, ఏదైనా చెప్పాలి, లేకపోతే ఊ కొట్టాలి. చిరుకోపంగా పెదవులు బిగించి తల వెనక్కి తిప్పి అతని వైపు చూసింది అవని. నువ్వు మాట్లాడుతున్నావు కదా, మధ్యలో నేనెందుకని అంటూనే ఆమె మెడవంపులో ముఖం దూర్చేశాడు రిషి. ప్రేమలో మాటలు, చూపులు, వీటితో పాటు స్పర్శ ఎంత అద్భుతంగా ఉంటుందో అనుభవించిన వారికే తెలుసు.
అప్రయత్నంగా ఆమె కనులు మూసుకుపోయాయి అతని స్పర్శకి. ఇక్కడ నాకు నచ్చింది అన్నాడు రిషి. హోటల్ రూమ్ బాలేదా? నవ్వింది. అలా కాదు, ఈ గ్రీనరీ, ఈ సముద్రం, పక్కనే నువ్వు, ఓ పీస్ఫుల్ ఫీలింగ్ కలుగుతోంది అంటుంటే, అయితే వెళ్ళి లగేజ్ పట్టుకురా అంది పూర్తిగా అతని వైపుకు తిరిగి. వద్దులే, మాధవ్ గాడు ఏడ్చి చస్తాడు అన్నాడు రిషి. మాధవ్ బ్రో ఇప్పుడు ఏమి సింగిల్ కాదు ఏడవడానికి, సత్య ఎక్కడుంటే తనకు అక్కడే బాగుంటుంది అని ఖాళీ ఉన్నాయేమో అడిగి వాళ్ళు కూడా ఈ పక్కనే ఉంటారు అంది. అతను భుజాలు కదిలించాడు. నీకు ఇబ్బంది అవుతుంది, ఇక్కడ బెడ్స్ ఉంటాయి, ఇది నేను డిజైన్ చేసిన థీమ్, బాగుంది, ఉండనివ్వు, నాకేం ఇబ్బంది లేదు అని ఆమె అనడంతో, సరే నేను బ్యాగ్స్ పట్టుకొస్తా, రెస్ట్ తీసుకో అని వెళ్ళిపోయాడు రిషి. చల్లగాలికి ఆమె చెంపను తాకింది. ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్టు అనిపించింది అవనికి. అవని కళ్ళు మూసుకుని కాసేపు అలా ఉండిపోయింది. చీర చుట్టూ కప్పుకుంది. ఆమె చెవిలో ఏదో గుసగుసలు వినిపిస్తున్నట్టు ఆమె ఫీల్ అయింది. రాహిణి, నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు కదా అని చిరునవ్వుతో పొట్ట మీద చేతిని వేసుకుంది అవని. నువ్వే మళ్ళీ మా దగ్గరికి వస్తావని నేను నమ్ముతున్నాను. తప్పకుండా వస్తావని నాకు తెలుసు. నువ్వు మిస్ అయిన రిషి ప్రేమను పొందడానికి అయినా రావాలి కదా. చూసావా నువ్వు, తను ఎంత హ్యాపీగా ఉన్నాడు. తన కళ్ళలో ఆ సంతోషం చూస్తే ఇంకేం వద్దు అనిపిస్తుంటుంది అని క్షణకాలం ఆగి, నువ్వు తన జీవితంలోకి నన్ను తీసుకురాకపోతే నేను ఇంత ఆనందంగా ఉండేదాన్ని కాదేమో రాహిణి. నువ్వు ఆరిపోతూ నన్ను వెలిగించిపోయా. నీ రుణం ఎలా తీర్చుకోవాలి? నా పాపగా వచ్చాయి, నిన్ను కంటికి రెప్పలా కాచుకుంటాను అని ఆమె అనుకుంటూ ఉండగానే ఆమె కళ్ళల్లో నీళ్లూరాయి. అక్కడి నుంచి గదిలోకి వచ్చింది అవని. ఆమె మళ్ళీ బెడ్ మీద వాలింది. తెలియకుండానే ఈసారి నిద్రపట్టేసింది అవనికి. రిషి వచ్చేసరికి గాఢ నిద్రలో ఉన్నట్టు ఏమాత్రం కదలకుండా మెదలకుండా నిద్రపోతోంది. బ్యాగ్స్ పక్కన పెట్టేసి ఆమె దగ్గరికి వచ్చాడు. ఈ మధ్య ఆమె కాస్త ఓపిక లేనట్టు ఉండడం, త్వరగా అలసిపోవడం, వేళ కాని వేళ నిద్రపోవడం అన్నీ అతనికి గుర్తుకొచ్చాయి. చెదిరిన ఆమె జుట్టుని అప్రయత్నంగా సరిచేశాడు. కనీసం డోర్ కూడా లాక్ చేసుకోకుండా అలాగే పడుకుంది అని ముద్దుగా విసుక్కున్నాడు. ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు రిషి. మరో గంట తర్వాత అవనికి మెలకువ వచ్చింది. చుట్టూ చూసి ఉలిక్కిపడింది. ఏదో ఆలోచిస్తూ పడుకుంటే నిజంగానే నిద్ర పట్టేసింది తనకి. కుర్చీలో కూర్చొని వెనక్కి వాలినట్టుండి కాళ్ళు చాపి మరీ ఫోన్ చూసుకుంటూ కనిపించాడు రిషి.
ఆమె లేచి కూర్చుంది. టైం ఎంత అని అడుగుతూనే మొబైల్ కోసం చూసింది. 9 అని అనగానే my God, room vacate చేయాలి, 10కి నా ఫోన్ ఇవ్వు అని ఆమె కంగారుగా పడుతుంటే, నేను చూశాను, 2 డేస్కి తీసుకున్నాను అతడు చెప్పడంతో ఊపిరి పీల్చుకుంది అవని. ఫోన్ ఆమె ముందుకు విసిరాడు రిషి. ఓయ్ అలా విసురుతావేంటి అంటూ గబుక్కున తీసుకుంది అవని. అసలు నీకు వస్తువులంటే లెక్క ఉందా? లెక్కే లేదు. ఇది నా ఫస్ట్ శాలరీతో కొన్న ఫోన్. అన్ని సంవత్సరాల నుంచి భద్రంగా వాడుకుంటుంటే అలా విసురుతున్నావేంటి నువ్వు అని గయ్యమంది అవని. అది బెడ్డే అదోలా చూశాడు రిషి. అయితే ఏంటి, దీనికి ఎక్స్పైరీ డేట్ దగ్గర పడింది. బెడ్ మీద విసిరినా నేల మీద విసిరినా ఒకటే అని పళ్ళు బిగించింది అవని. అతను లేచి ఆమె ముందుకు వచ్చి కూర్చున్నాడు. ఇంకోటి తీసుకోవచ్చు కదా అని అతను అంటుంటే, ఇది బాగానే ఉందిగా, పోయాక చూద్దాంలే అన్నది అవని. మళ్ళీ ఆమె, రూమ్ దొరికిందా ఇక్కడ అని అడిగింది. ఆ కాకపోతే కాస్త దూరం, మాధవ్కి కీసిచ్చి వస్తున్నా అన్నాడు రిషి. ఓకే, మర్చిపోకుండా అన్నీ తెచ్చావు కదా అని మరోసారి అడిగింది అనుమానంగా. తెచ్చాను, లేకపోతే ఊరుకోవుగా అని అతను అంటుంటే అవని నవ్వేసింది. ఇంకా నిద్ర ఏంటో తెగ వస్తోంది అంటూ ఆవలించింది అవని. ఆమె చేతులు మృదువుగా పట్టుకుని, నువ్వు ఎప్పుడూ దేనికి ఆలోచించాల్సిన అవసరం లేదు, అర్థమైందా? ఒప్పుకుంటాను, అప్పుడు పరిస్థితి అలా ఉంది, కానీ ఇప్పుడు కూడా అలా ఉండాలి అని రూల్ లేదు కదా, అర్థమవుతుందా? ఆమె కళ్ళల్లోకి చూశాడు రిషి. గుండ్రంగా తల ఊపింది అవని. అలాగే అంటావు, మళ్ళీ ఆ టైంకి వచ్చేసరికి పిసినారికే పెద్దమ్మలా తయారవుతున్నావు అన్నాడు రిషి విసుక్కుంటూ. డబ్బులు ఎవరికీ ఊరికే రావు అని గట్టిగా నవ్వుతుంటే సీరియస్గా చూశాడు ఆమె వంక. అవని నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని అలాగే నవ్వాపుకోవడానికి చూసింది. మరి ఈ సెటప్, ఈ ప్లాన్లో, ఈ ట్రిప్ వీటికొస్తాయి డబ్బులు? అతను కళ్ళెగరేశాడు. ఆమె తన దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఆమె దగ్గర ఉన్న సేవింగ్స్ మొత్తం వీటి మీదే పెట్టినట్టుంది రిషి అనుకున్నాడు. ఇంకా ఎప్పుడు మారుతుందో. ఇది మన కోసమోయ్, నీకు ఓ ఫీల్ గుడ్ మెమరీ ఇచ్చానా లేదా? మనం ముసలోళ్ళమైన తర్వాత చెప్పుకోవడానికి ఉండొద్దా? నువ్వెలా నా కోసం స్టంట్స్ చేయలేదు, అందుకే నేనే ఇలా నీకు నచ్చినవి చేస్తున్నా అంది అవని. దెప్పుతున్నావా అంటూ నిట్టూర్చాడు రిషి. లేదు, చెప్తున్నా అంతే, నీకు నచ్చింది అది చాలు అంటూ చేతులు అతని మెడ చుట్టూ వేసింది అవని. నేనేం పిసినారిని కాదు, అర్థమైందా? ఇవన్నీ నీ డబ్బులే, వద్దు అంటే శాలరీ అంటూ వేశా, అందుకే మొత్తం ఖర్చు పెట్టేస్తున్నా అని మూతి ముడిచి, తింగర్దానా, అసలు నువ్వు మారవా? అది నీ అవసరాలకి, శాలరీ అని పేరు పెట్టకు, అదంతా మనది అన్నాడు కళ్ళు చిన్నవి చేసి. అవుననుకో, కానీ నాకేం అవసరం చెప్పు అని అంది అవని. ఉఫ్, నీతో వాదించి కూడా దండగే. సర్లే, ఇలా నెలకొకటి ప్లాన్ చేయి, బాగా తిరిగేసి వద్దాం. అప్పటికే చెదిరిన ఆమె చీర నుంచి స్పష్టంగా బహిర్గతమవుతున్న ఆమె నడుము మీద చేయి వేసి చెప్పాడు రిషి. అతని చూపుల్లో ఉన్న చిలిపిదనం, మాటల్లో కనిపిస్తున్న అల్లరికి ఆమె కనురెప్పలు వాలిపోతే పెదవులు విచ్చుకున్నాయి అందంగా. అతని చుట్టూ వేసిన చేతులను వెనక్కి తీసుకుంటుంటే, ఫ్రెష్ అవడానికి హెల్ప్ ఏమైనా కావాలా? చెప్పు, పర్లేదు. ముందుకు వంగి ఆమె హృదయం దగ్గర ముఖం పెట్టాడు రిషి. అక్కర్లేదు, ఫ్యూచర్లో అవసరమైతే నేనే అడుగుతా, అప్పుడు చేయవా ఏంటి అంటూ అతని భుజాలు పట్టి దూరం జరిపింది అవని. తప్పకుండా, నువ్వు అడగడం నేను కుదరదు అనడం జరగదు అని రిషి అంటుంటే అతని చేతిని తన పొట్ట దగ్గరికి జరిపి ఆకలి అని పెదవి విరిచింది. నువ్వు వచ్చేలోపు రెడీగా ఉంటుంది, ఆమెను పంపేశాడు రిషి. అబ్బబ్బా, ఏమన్నా ఉన్నాయా ఈ చెట్లు, ఈ లొకేషన్? అవనికి ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా తక్కువే, చుట్టూ చూస్తూ అన్నాడు మాధవ్. రిషి నవ్వి ఊరుకున్నాడు. రోజు రోజుకి మహర్షిలా తయారవుతున్నావురా సామి అని మాధవ్ అంటుంటే మాధవ్ భుజం మీద చేయి వేసి ఏంట్రా నీ బాధ అని అడిగాడు రిషి. ఈ మధ్య పంచులు వేయడం కూడా మానేశారు కదా సారు అని మాధవ్ అంటుంటే, నీ అంత టాలెంట్ నాకు లేదు మధు, ఏదో ఇలా బ్రతకనివ్వు అంటున్న రిషిని చూసి, సర్లే కానీ నీ ఫేస్ ఏంది తెగ వెలిగిపోతుంది, ఏంటి సంగతి అని వీళ్ళు మాట్లాడుకుంటుండగానే అప్రయత్నంగా తల తిప్పి చూసిన అతనికి అవని సత్య మాట్లాడుకుంటూ వస్తూ కనిపించారు. తెలియకుండానే అవనిని గమనించడం మొదలుపెట్టాడు అతను. గ్రే కలర్ డ్రెస్లో ఉంది, జడ ముందుకు వేసి ఉంది, చేతులు కళ్ళు తిప్పుతూ సత్యతో మాట్లాడుతోంది. అవనిని చూస్తున్న రిషిని చూసి నవ్వుకున్నాడు మాధవ్. వైఫ్కి సైట్ కొడుతున్న హస్బెండ్ అంటున్న మాధవ్ తల మీద ఒక్కటి పీకాడు రిషి. రేయ్, నిజమే కదా చెప్పాను అని మాధవ్ పెదవులు బిగించాడు. నోరు మూసుకోరా అన్నాడు రిషి. అప్పటికే వాళ్ళు కూడా వీళ్ళ దగ్గరికి వచ్చేశారు. వచ్చే ముందు ముందే వచ్చి నిలబడకపోతే మేము వచ్చే వరకు వెయిట్ చేసొచ్చు కదా రూమ్లోనే ఇద్దరినీ చూసింది అవని. లొకేషన్ బాగుంటే చూస్తున్నాం అన్నాడు మాధవ్. ఎప్పుడూ చూడనట్టు మాట్లాడకండి అంది అవని. ఇది నేను రావడం రెండోసారి మాధవ్ భుజాలు కదిలించాడు. రెండు చేతులు కట్టుకుని చెట్టుకు భుజాన్ని ఆనించి వాలుగా నిలబడ్డ అవని తన పతిని చూసింది. అతని చేతిని పట్టుకుని లాగి, తమరు ఎన్నిసార్లు వచ్చారు అంటూ అతన్ని కదిలించింది. మన సార్కేంటి అవని, సంవత్సరానికి 2-3 సార్లైనా వస్తారు అని మాధవ్ నవ్వుకుంటూ చెప్పాడు.
అవునులే, మీరిక్కడ వచ్చేది ఎందుకో నాకు బాగా తెలుసు అంది అవని. రిషిని ఓరగా చూసి మాధవ్ వైపు చూస్తూ చెప్పింది. రామరామ, మాధవ్ లెంపలు వేసుకున్నాడు అవని మాటలకి. మరీ అమాయకుడిలా చెప్పకండి బ్రో అని ఒత్తి పలికింది అవని. మీ వాడు అందుకు వచ్చాడేమో కానీ నేను మాత్రం చూడ్డానికే వచ్చాను తల్లి, నన్ను ఇన్వాల్వ్ చేయకు. మాధవ్ రెండు చేతులు పైకెత్తి దండం పెట్టాడు. అసలే సత్య ఉంది. అవని నవ్వింది. సత్యవైపు చూసిన మాధవ్ చూపులతోనే కాల్ చేస్తున్న సత్యని చూసి గతుక్కుమన్నాడు. నువ్వెందుకు అలా చూస్తున్నావు అంటూ భయంగా సత్యని చూశాడు మాధవ్. ఏం లేదన్నట్టు తలాడించింది సత్య. అవని కొంచెం చూసుకుని మాట్లాడు తల్లి. మాధవ్ మాటలకి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని నవ్వుకుంది అవని. దేనికైనా ధైర్యం ఉండాలి, మీ ఫ్రెండ్ లాగా. మాధవ్తో మాట్లాడుతూనే రిషికి చురక అంటించింది అవని. నాకంత ధైర్యం లేదులేమ్మా అన్నాడు మాధవ్. ఎందుకు భయపడాలి, నచ్చింది చేయడం తప్పు కాదు వెంటనే అన్నాడు రిషి. అవును, తాగడం తిరగడం అస్సలు తప్పు కాదు, అంతే కదా బ్రో అని అంది అవని. ఇదిగో చెప్పాను కదా నన్ను ఇన్వాల్వ్ చేయొద్దని, ఆ రాక్షసి చూడు ఎలా చూస్తుందో అంటూ సత్యని చూశాడు మాధవ్. కాదు, నచ్చింది చేయడం తప్పు కాదు, ఎలా అవుతుంది, లిమిట్లో ఉంటే ఏది తప్పు కాదు అన్నాడు రిషి. అబ్బో, సమర్థించుకోవడం బాగానే వచ్చు అని వెటకారం నిండిన స్వరంతో అంది అవని. అక్కడికి వచ్చి అక్కడి నుంచి నలుగురు ముందుకు నడిచారు. సత్య మాధవ్ నడుస్తూ కాస్త ముందుకెళ్ళిపోతే మాధవ్ ఏదో చెప్తుంటే సత్య చిరుబుర్లాడుతోంది. అవని రిషి నడుస్తుండగానే ఇద్దరి చేతులు ఒకదానితో ఒకటి కలిసిపోయాయి. అతని వేళ్ల మధ్య ఆమె వేళ్ళు బందీ అయిపోయాయి. తాగొచ్చి నిన్ను కొడుతున్నాను కదా, అప్పులు చేసి రోడ్డు మీద పడ్డాను కదా అన్నాడు రిషి వెటకారంగా. అలా జరిగితేనా మామూలుగా ఉండదు నీకు, కొడితే ఇంకేమైనా ఉందా, నెక్స్ట్ డే నీ మీద కేసు పెట్టేస్తాను అతని వైపు చూస్తూ నవ్వింది అవని. అతని చేయి ఆమె చేతిలో నుంచి వీడి ఆమె నడుము చుట్టూ చేరింది. అంతటి సమర్థురాలివే నువ్వు, మొత్తానికి నన్ను తాగుబోతుని చేశావు అని అన్నాడు రిషి. తప్పు ఒక్కసారి చేసినా తప్పే, 10 సార్లు చేసినా తప్పే అంటూ కాస్త పొగరుగా జుట్టుని వెనక్కి వేసుకుంది అవని. ఏడ్చావులే అంటూ ఆమె నడుము నొక్కేశాడు రిషి. ఉలిక్కిపడి దూరం జరగకపోతే జరగనివ్వలేదు అతను. నేను డ్రింక్ చేసి 3 months అవుతుంది అన్నాడు రిషి. పూర్తిగా అతని వైపుకు తిరిగి, ఓయ్ అక్కడే ఆగసలు, అస్సలు కుదరదు అంది గబగబా. రిషి నవ్వాడు. కనిపించవు గాని కన్నింగ్ నువ్వు, అమ్మ పెద్ద ప్లానే వేశావుగా, నేను ఒప్పుకోను అని అరిచింది అవని. అరవకు అన్నాడు. అవని మూతి తిప్పింది. అందరూ జ్యూస్ పట్టుకుని అక్కడే తీరంలో కూర్చుని సముద్రాన్ని చూస్తున్నారు.
అన్ని టెన్షన్స్ మర్చిపోయి ఇష్టమైన వాళ్ళతో ఉండడం ఎంత బాగుంటుందో అవనికి రిషికి అప్పుడే అర్థమవుతోంది. గాయ్స్, రిషి పిలుపుకి మాట్లాడుకుంటున్న ముగ్గురు తలలు తిప్పి చూశారు. అవని చేతిని తన చేతుల్లోకి తీసుకుని we are going to be a parents అని చెప్పాడు రిషి. ఆ మాటకి ఆశ్చర్యచకితులైపోయారు మాధవ్ సత్య. వెంటనే తేరుకుని కీచుగా అరుస్తూ కంగ్రాట్స్ చెప్పారు మాధవ్ సత్య. అవని నవ్వింది. Thank you అంది చిన్నగా నవ్వుతూ. గుడ్ న్యూస్కే గుడ్ న్యూస్ ఇది అంటూ మాధవ్ సంతోషం పట్టలేక రిషిని హగ్ చేసుకున్నాడు. సత్య అవనితో మాట్లాడుతుంది ఎప్పుడు ఎలా అంటూ. రే ఈడియట్, ఎందుకురా ఏడుస్తున్నావు? రిషి మాటలకు తల తిప్పి చూశారు అందరూ. మాధవ్ కన్నీళ్లతోనే నవ్వుతున్నాడు. అదేం లేదురా అంటూనే ముఖం తిప్పుకున్నాడు మాధవ్. హగ్ చేసుకున్నాడు రిషి మాధవ్ని. I'm so happy బావా, నువ్వింత హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తావనుకోలేదు. మాధవ్ ఎమోషనల్ అయిపోయాడు ఆ సమయంలో. ఒక స్నేహితుడి బాధ అతని ప్రాణ స్నేహితుడి కంటే ఎక్కువ ఎవరికీ తెలుసు. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకోసం నేను చాలా పెద్ద ఎపిసోడ్స్ ఇస్తున్నా, మీరు గుర్తించట్లేదు ఫ్రెండ్స్, గుర్తించట్లేదు. 14-15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ దాకా ఇస్తున్నా, అసలు గుర్తించారా? లైక్స్ కామెంట్స్ ఎక్కడ ఫ్రెండ్స్, ఎక్కడ? మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా నేను కూడా ఇంకా ఇంకా సంతోషపడిపోయి మరిన్ని వీడియోస్ చేయగలను. నాకు టైం లేకపోయినా సెట్ చేసుకుని మరీ చేస్తున్నాను ఫ్రెండ్స్.